सिन्दूरानुना विग्रहं त्रिनयनं माणिक्यमौलिस्फुर तारा नायकशेखरं स्मितमुखी मापी नवक्षोरुहं पाणिभ्या मलिपूर्णा रत्नशशकं रक्तोत्फलं विभृतेयं सौम्यां रत्नघर्ष्टरक्तचरणाम् जायते अरुणाम् करुणां तरंगिताक्षिः ध्रुतापाशां कुशपुषपानचापम् अनिमादिभिरावृताम् मयोऽक्षिः राहमिच्छिव विभावये भवानिं जायेत् पद्मासनत्तम् विकसितवद्राम पद्मबत्रायताक्षिः हेमाभम् पीतवस्त्रम् पर करकलिता हे रसद हेमपद्मां सर्व आलंकार युक्तम सैकालम आभाजातम सर्व संपत्प्रदात्रिम सर्कुं कुमाविले पना मलिकतुं विकस्तु ऋकाम समं दहसित एक्षनम् साशदाचा पापाशम् कुषाम मसे सजनामोहिनी मरुनामाल्य भूषाम् ब्रह्म जपा ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహమి వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటికీ కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజదోషం దీవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్ళికూడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము పాట కచేను మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచ్చేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పటికీ ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది ఏంటి పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్ళి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామంత్రి ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా విడబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులు కొన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రుద్రుల దగ్గరికి వచ్చి నేను అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం కావాలా అంటే కాదు నేను ఈ పిల్లలైతేనే చేసుకుంటాను లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారేమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెబితే మానుకుంటారంటే మానుకోరు మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి వెళ్ళలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు కానీ కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకు టైం కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల ఆరవ రాశి కన్యా రాశి కన్యా మిథున బుధ ఈ రాశికి బుధుడు అధిపతి బుధ రాహువులు బాగున్నారు మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు మరి శని సప్తమంలో ఉన్నాడు మరి ఈ సప్తమంలో ఉన్నటువంటి శని వల్ల చాలా ఇబ్బందులు కష్టాలు వచ్చేట్లుగా కనబడుతూ ఉన్నాయి మరి రాహువు మరి బుధుడు బాగున్నారు ఈ రెండు గ్రహాలు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు ఈ రాహు వల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏమిటాయంటే మీకు పాత బాకీలు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాయి మీ ఆస్తులు ఏదైనా గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని ఏ రోడ్డు అడ్డం వచ్చో ఇట్ట కాలువలకు అడ్డం వచ్చో స్వాధీనం చేసుకుంటే దాని తాలూకు డబ్బులు మాత్రం ఇవాళ ఉన్న మార్కెట్ రేటు ప్రకారం మీ ఆస్తులు మీ తద్వారా డబ్బులు మీకు వస్తాయి ఎవరో ఎప్పుడో మీ తండ్రులు తాతలు తమ్మిన టైంలో మరి ఆక్రమించుకున్నటువంటి ఆస్తులు ప్రభుత్వానికి అవసరం వచ్చి ఆ డబ్బులు మీకు వస్తాయి ఎవడో ఆక్రమించుకున్న రాదు ఎట్లా ఉంటుందంటే లాటరీ టికెట్ ఉంటే వచ్చేటట్టుగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి పాత ఆస్తులు రావడానికి అవకాశం ఉంది బుధుడు వ్యాపార కారకుడు బుధుడు కూడా పూర్తిగా బాగున్నాడు ఈ బుధుల వల్ల మరి భాగస్వామ్య వ్యాపారాలు పనికిరావు వ్యాపారాల్లో నిత్యావసర వస్తువులు బాగున్నాయి మరి వ్యవసాయదారులకి మాత్రం చాలా కష్టంగా ఉంది మోటార్ ఫీల్డ్ వాళ్ళకు కూడా చాలా కష్టంగా ఉంది బిల్డర్లకి కూడా బాగాలేదు మరి రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా బాగాలేదు కళాకారులకి బాగాలేదు దాదాపుగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంది ఈ కన్యారాశి ఎట్లా వచ్చిందంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాలు కలిసి ఈ రాశి ఈ కన్యారాశికి రాశికి కరెక్ట్గా మీ జన్మ నక్షత్రం ప్రకారం ఉత్తర మూడు పాదాలు సా హస్త నాలుగు పాదాలు చిత్త రెండు పాదాలు ఈ నక్షత్రాలు అయితేనే మీ గోచారం అవుతుంది అట్లా కాకుండా ఏదో పిలిచిన పే పెట్టిన పేరుని బట్టి మాత్రం గోచారం కాదు ఇది సక్రమంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఏమండి నా రాశి చెప్పారు నీ రాశి అవునా కాదా తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంటా ఎవరో పెద్దవాళ్ళు పిలిచారు పెట్టారు లేకపోతే కాదండి అందరిలో చిన్న పిల్లాడవుతాడు వరే బుజ్జి అంటారు నా పేరు బుజ్జి అండి బుజ్జిని బట్టి జాతకం చూడమంటే బుజ్జి నీ పేరు కాదు ఎట్లా అవుతుంది జన్మ నక్షత్ర రీత్యా నీ పేరు రావాలి అందువల్ల డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా లేకపోతే హస్త సాముద్రి ద్వారా మీ జాతకం చూపించుకోండి దాదాపు ఈ రాశి వాళ్ళకి ఆదాయం కంటే విపరీతమైన ఖర్చులు ఉన్నాయి పైన ఎనిమిది గ్రహాల్లో రెండు గ్రహాలే బాగున్నాయి ఆరు గ్రహాలు బాగాలేవు గ్రహాలు బాగుంటే అనుగ్రహిస్తాయి గ్రహాలు బాగుండబోతే ఆగ్రహిస్తాయి ఆగ్రహిస్తేనేమో కష్టపెడతాయి అనుగ్రహిస్తే లాభం చూపించాయి చూపిస్తుంది కాబట్టి ఈ గ్రహాలు బాగా లేకపోవటం చేత మీకు ఏం చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మేము జాతకం చూపించుకోండి స్వస్తి పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాము కళ్యాణ గుణావహము మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీకళ్యాణం సీతారాముల కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది కళ్యాణ గుం మనం ఎప్పుడూ కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహారం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కళ కాదు చచ్చిపోయినారు ఎలా ఈ కళగా నవదా అంటే నమ్మడు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారని అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకళ్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకల్యాణ గుణాభావం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాభావం గంగా స్నానం విశేష పుణ్య ఫలం గంగ ఎవరు ఈశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు ఈశ్వరు నుంచి గంగ వచ్చింది ఆ గంగకి వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నాస స్నాన విశేష పుణ్య ఫలితం గోదాన పుల్య తుల్యండాము ఆవు దూడతో కూడిన ఆవుని దానమిస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యండాము తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంతాన సంప సంపత్కరం శ్రీకళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం నానాశాస్త్ర పుణ్య భరదము ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది నానాశాస్త్ర పుణ్య భరదం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధిత ఉత్తమం ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధిత ఉత్తమం సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళు అవుతారు సంతాన సంపత్కరం శాస్త్ర నానాశాస్త్రస్వాసనం అన్ని శాస్త్రాలు సూచనతో అవుతుంది నానా శాస్త్ర సుధా సుసాధనం పంచాంగం ఆకర్ణితాం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు వేప పువ్వు వగరు ఉంటుంది వగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె వేయాలి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తూ ఉంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాది పండుగ రోజు చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి